ఆడెవడో ఎదవేసేలా ఎత్తున్నాడండి. నా దగ్గర తీసుకొచ్చాడు. ఏంటమ్మా ఆడికి అన్నాను. అంటే అన్నయ్య ఆడికి చేతపడి చేశాడు అన్నయ్య, చేతపడి చేశారు అన్నయ్య అనింది. చేతపడి చేస్తే ఏం చేస్తున్నాడు ఏంటి, ఆడికి రోగం ఏందన్న. రోగం కాదు అన్నయ్య, చేతపడి చేసిన దగ్గర నుంచి ఇంటికి రావట్లేదు అన్నయ్య, ఏరే కొంపకెళ్తున్నాడు అన్నయ్య. ఇదేం చేతపడి నాకు అర్థం కాదు. సైతానా ఆడి చేతపడి చేస్తే రోగం రావాలి. ఆడు ఏరే ఇంటికి వెళ్తుంటే ఆడెవడో చేశాడట, ఈడు ఏడో ఇంటికి వెళ్తున్నాడట. ఇదేమి చిత్రం అండి. ఆడు చెప్పినోడు ఎవడండి నాకు అర్థం కాదు. ఏమన్నా బుర్ర ఉండాలి కదా. ఇక్కడ ఒక మాట మీరు గమనించండి. యేసు లాజరుని, మరియను, మార్తను ప్రేమించాడని రాయబడింది, కానీ లాజరు యేసును ప్రేమించాడని ఎక్కడైనా రాయబడిందా? చూడండి, మార్త యేసును ప్రేమించినట్లు రాయబడిందా? మరియ ప్రేమించిందా? ఉంటే మరి రాయబడాలి కదా. ఎవరికి దేవుడు సమస్తమును సమకూర్చి జరిగిస్తాడు? తన్ను ప్రేమించిన వారికి సమస్తమును సమకూడి జరుగుతాయి. ఆయన ప్రేమించిన వారికి కాదు, మనము ఆయనను ప్రేమించాలి. ఇది లెక్క. హల్లెలూయా. మనం ఏమనుకున్నామంటే యేసు ప్రభు మనల్ని ప్రేమిస్తే ఎందుకు మనకి కష్టాలు? ఆయన ఎప్పటి నుంచో ప్రేమిస్తున్నాడు. ప్రాణం పెట్టునంతగా ఇంకెవడు ప్రేమిస్తాడు? ఆయన ఎప్పటి నుండో ప్రేమిస్తున్నాడు. ప్రేమిస్తున్నాడు కనుక ఆ చిన్న చిన్న రక్తపు ముద్దకి జీవం ఇచ్చాడు. నువ్వు పుట్టిన నాటి నుండి ఈ రోజు వరకు ఆయన ప్రేమిస్తున్నాడు కనుక మనం బ్రతుకుతున్నాం. హల్లెలూయా. ఇంతమంది ఇక్కడ కూర్చున్నాం కదా, మన ఊపిరితిత్తులు సరిగా పనిచేయకపోతే వెంటనే మనకేమొచ్చింది? ఆయాసం వచ్చేసింది. ఈ గాల్లో అరాకొర ఉన్న ఆక్సిజను పీల్చుకునే దమ్ము దేనికుంది ఇప్పుడు? ఊపిరితిత్తులకుంది. హల్లెలూయా. ఇప్పుడు ఆ మధ్య అనే రోగం ఒకటి వచ్చింది కదా, ఏంటది? ఆడు బయట పెట్టినా ఏసీలో పెట్టినా రొప్పుతానే ఉన్నాడు. కారణం ఏమిటి? ఆడు లంగ్స్ పూర్తిగా దెబ్బతినిపోయింది. ఆయన ప్రేమిస్తేనే కదా మనకు ఆక్సిజన్ పీల్చుకునే తీసుకునే లంగ్స్ని వీటిని ఇచ్చాడో. ఇక ఎంతకంటే ఏంటి నాకు అర్థం కాదు. మీ దగ్గర యశోద హాస్పిటల్ ఏదో ఉందటగా, ఒకసారి వెళ్ళి దర్శించిరారాదండి. ఎందుకంటారా? ఆడ డయాలసిస్ చేస్తుంటారు కొంతమందికి. వాళ్ళు బాగున్నప్పుడు 6-7 సార్లు వెళ్ళి వచ్చేవాళ్ళు. వెళ్ళింది వచ్చేది వెళ్ళింది తెలీదు, వచ్చేది తెలీదు.
రూపాయి ఖర్చు లేదు. ఆ యూరిన్ వెళ్ళడానికి రూపాయి బిల్ల కూడా ఖర్చు లేదు. ఒకడు చెంబులు చెంబులు తాగటం, వెళ్ళి రావడం, 5-6 సార్లు వెళ్ళొస్తాడు ఆరోగ్యవంతుడు రోజులో. అక్కడికి వెళ్తే 3 రోజులకు ఒకసారి తీసుకెళ్ళి, అర్థమవుతుందా, ఆ మిషన్ ఏది ఇక్కడ పెట్టి ఈ బ్లడ్ అంతా అందులోకి తీసుకొని వెళ్ళి వీడి కళ్ళ ముందు అలా వస్తుంటే కోమాలోకి నిద్రపోతే కోమాలోకి వెళ్తాడని అని దానిమ్మ విత్తనాలు అని ఏదో ఫ్రూట్స్ పెడితే గుండెల మీద పెడతారు. పెడితే ఆడు తినుకుంటూ ఇలా చూసుకోవాలి. మీకు అర్థం కాలేదా? దేవుడి ప్రేమ అర్థం కాలేదా? ఆడికి అప్పుడప్పుడు 4 గంటలు జరిగిద్దంటది. ఈ 4 గంటలు నిద్రపోతే సత్తాడని, ఏ నిద్రపోమాక తింటా ఉండు అంటారు. వాడు తేప ఒక విత్తనం వేసుకుంటుంటాడు. 2 లీటర్లు బయటికి వెళ్ళాలంటే. ఇప్పుడు మనోళ్ళు 2 లీటర్లు కాదు 3 లీటర్లు కొట్టొస్తాడు వెళ్ళి. మళ్ళీ బయటికి వచ్చి ఏమంటాడు, దేవుడు నాకేం చేశాడండి, దేవుడు నాకేం చేశాడో. హైదరాబాద్ పట్టణం ఇస్తే తృప్తి తీరిద్దా నీకు? హల్లెలూయా. నేను ఇట్లాగా మాట్లాడతాను, అర్థమవుతుందా? నువ్వు ప్రశాంతంగా పాసుకెళ్ళి వచ్చావు, ఇంకంతకంటే మేలేందాయా? హల్లెలూయా. అది ఏ బాధ లేదు. దేవుడు ఇంతగా ప్రేమిస్తే ఆడి బిల్డింగ్ చూస్తాడు, నాకేమి ఇచ్చాడు అంటాడు, ఈడి బిల్డింగ్ చూస్తాడు, నాకేమి ఇచ్చాడు అంటాడు. ఇదే ఫీలింగ్ తప్ప దేవుడు చేసిన ఉపకారాన్ని గ్రహించాలి కదా అంటాను నేను. హల్లెలూయా. ఉపకారం, దేవుడు చేసిన ఉపకారాలు గ్రహిస్తే ఆయనను మనం లవ్ చేస్తాం, ప్రేమించడం మొదలు పెడతాం. హల్లెలూయా. ఒక 75 సంవత్సరాలు వృద్ధుడు వెళ్తూ వెళ్తూ బోర్ల పడిపోయాడట. ఊపిరి అందట్లేదు, ఎగశ్వాసం మీద ఉన్నాడు. అంబులెన్స్లో తీసుకొని వెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేశారు ఎవరో పాపం. చేసిన తర్వాత అతను 24 గంటలు ఉన్న తర్వాత కోలుకున్నాడు, ఆక్సిజన్ పెట్టారు. పొద్దున్నే వచ్చి ఇక డిశ్చార్జ్ వెళ్ళిపో పెద్ద ఆయన, ఏ ఊరి మీదే అన్నారు. పలానా ఊరు బాబు అన్నాడు. కొడుకులేరే అన్నారు. కొడుకులేరే ఊర్లో ఉంటున్నారులే నాయన దూరంగా. బిల్లు ఎంత అన్నాడు. 27 రూపాయలు బిల్లు కట్టి వెళ్ళు అన్నాడు అని అంటున్నాడట. హోయ్ డబ్బులు లేవా ఏంటి అన్నాడు. కాదయ్యా అన్నాడు. హోయ్ భయపడి ముసలోడికి మళ్ళీ ఏమన్నా అయిద్దేమోనని, డబ్బులు లేకపోతే తర్వాత కట్టండి ఏడమాక అన్నాడు. ఇంకా పెద్దగా ఏడుస్తున్నాడు. ఏడుస్తుంటే నువ్వు ఇవ్వకపోయినా పర్లేదు ఏడమాక స్వామి అన్నారు. ఉన్నాయ్యా డబ్బులు ఉన్నాయ్యా అన్నాడు. మరి ఎందుకు ఏడుస్తున్నావు అన్నాడు.
నాకు 75 సంవత్సరాలు బాబు, 24 గంటలు మీ హాస్పిటల్లో ఉండి ఆక్సిజన్ పెట్టి నాకు 27 రూపాయలు బిల్లు వేసాడు. నా సృష్టికర్త అయిన నా తండ్రి నాకు బిల్లు వేస్తే ఆ బిల్లు ఎక్కడ కట్టగలనా అని ఏడుస్తున్నాను బాబు అన్నాడట. ఆయనకి నేను ఎక్కడ బిల్లు కట్టగలను అర్థం కావాలా? ప్రతి ఒక్కరూ దేవుడు నాకేం చేశాడో, దేవుడు నాకేం చేశాడో ఈ ఫీలింగ్లో ఉన్నారు ఒక్కొక్కడు. అందుకనే రావాల్సింది వచ్చింది కుటుంబానికి.